క్యాప్టెన్సీని బిగ్ బాస్ కానుకగా అందించడమే కాదు, ఇప్పుడు ఓటాపీల అవకాశాన్ని కూడా హౌస్మేట్స్కి అందించేస్తున్నారు. అలానే అందులో అమర్దీప్కి మరింత ప్రత్యేకంగా కేక్ని తినిపించడమే కాదు, ఇప్పుడు పూల్ టాస్క్ అంటూ కూడా ఫన్నీ టాస్క్లు పెట్టేస్తున్నారు. ఇప్పటి వరకు గొడవలు ఆడుకుంది చాలు, ఇకపైన మీరు ఎంటర్టైన్మెంట్ చేయండి అంటూ బిగ్ బాస్ అయితే ఓటాపీల్ కోసం వరుస టాస్కులు పెట్టబోతున్నాడు. మొదటగా అయితే స్విమ్మింగ్ పూల్లో లాస్ట్లో ఎవరైతే దూకుతారో వాళ్ళు అవుట్ అయిపోవాల్సి ఉంటుంది అంటూ రౌండ్స్ అయితే పెట్టడంతో ఈ రౌండ్స్లో అమర్దీప్ మొదటి రౌండ్లోనే ఓడిపోయాడని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఏ రౌండ్లో కూడా గెలవకుండా, ఆఖరికి క్యాప్టెన్సీని కూడా దక్కించకుండా, ఆఖరికి టికెట్ టు ఫినాలి రేస్లో కూడా ఓడిపోయి ఇలా వరుసగా ఓడిపోయిన అమర్దీప్ ఆఖరికి ఓటాపీల్ టాస్క్లో కూడా తను విజయం పొందలేకపోయాడని చెప్పుకోవచ్చు. అయితే ఈ టాస్క్లో ఫైనల్ వరకు శివాజీ యావర్తో పాటు ప్రియాంక అయితే చేరుకుంది. అమ్మాయిల్లో ప్రియాంక అయితే పట్టు వదలని విక్రమార్కుల్లా అయితే ఆటల్లో కసిగా ఆడుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా తన ఆటనైతే తను చూపిస్తూ కొనసాగుతుంది. మరి తన టాప్ ఫైవ్కి డిజర్వర్ కాదు అనేది మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.